Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కొండా సురేఖకు బిగ్ షాక్. కోర్టు సంచలనమైనటువంటి ఆదేశం ఇచ్చింది. మనకి కోర్టు ఏం ఆదేశం ఇచ్చింది, అసలు ఆ షాక్ గురి కావడానికి గల కారణం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మంత్రి కొండా సురేఖ ఈమెకి భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మంత్రి పైన అంటే కొండా సురేఖ పైన క్రిమినల్ కేసు కూడా నమోదు చేయాలంటే కూడా నాంపల్లిలో ప్రజాప్రతినిధుల కోర్టు సంచలనమైనటువంటి ఆదేశాలను కూడా జారీ చేసింది. ఇంతటికి ఎందుకు అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే వివరాల్లో కనుక వెళ్తే ఫోన్ ట్యాపింగు, అలాగే డ్రగ్స్తో పాటు సమంత విడాకుల వ్యవహారం, ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి మంత్రి కొండా సురేఖ పైన కూడా క్రిమినల్ కేసు నమోదు చేయాలంటూ కూడా నాంపల్లి కోర్టు పోలీసులు ఆదేశించింది పోలీసులను కూడా. అయితే కేటీఆర్ దాఖలు చేసినటువంటి పరువు నష్టం దావాను కూడా ఇక్కడ బిఎన్ఎస్ సెక్షన్ 356 కింద పరిగణలోకి తీసుకున్నటువంటి న్యాయస్థానం మంత్రి కొండా సురేఖ పైన క్రిమినల్ కేసు నమోదు చేసి ఈ నెల 21వ తేదీలోపు నిందితురాలను కూడా నోటీసులు జారీ చేయాలని కూడా ఆదేశించింది. అంతేకాకుండా మంత్రి కొండా సురేఖ తరపున న్యాయవాది వ్యక్తం చేసినటువంటి అభ్యంతరాలను కూడా సైతం కోర్టు తోసిపుచ్చింది. కేటీఆర్ చేసినటువంటి ఫిర్యాదులు ఇక్కడ ఊహాగానాల ఆధారంగా ఉందనేసి కూడా సరైన సమాచారం లేదని కూడా, అలాగే ఫిర్యాదు చేసిన పోలీస్ స్టేషన్ పరిధిలో తదుపరి అంశాలపైన వారు లేవనెత్తిన అంశాలను కూడా కోర్టు తోసిపుచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొండా సురేఖ చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిరాధారణంగా ఉన్నాయని కూడా కేటీఆర్ తరపు న్యాయవాది సిద్ధార్థ్ పోగుల చేసినటువంటి వాదనతో కూడా ఏకీభవించినటువంటి కోర్టు నిందితురాలపైన కూడా కేసు నమోదు చేయవచ్చని కూడా తేల్చి చెప్పింది. దీంతో ఆమెకు నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత అరెస్ట్ చేస్తారా, ఏం జరగబోతుంది అనేది కూడా మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.